అవ్యక్తం చెప్పబడిందా అని అంటున్నారు అనమాట. అంటే ఈ శరీరంలో ఒక కారణంగా ఒక సూక్ష్మంగా ఉండటం వల్ల సూక్ష్మంగా ఉంది, డైరెక్ట్ కనిపించదు మనకి. మనలో ఆత్మస్వరూపం అంటారు కదా, మనకు కనిపించదు కదా, ఒక అవ్యక్తంగా ఉంది కాబట్టి సూక్ష్మంగా ఉండటం వల్ల అవ్యక్తం చెప్పబడిందని చెప్తున్నారు. ఇంకా ఇంకా కొంచెం చదువుకున్నాం కదా, అది కూడా వివరంగా చెప్పేసుకుందాం. ఇంకా కొన్ని శాఖల వాళ్ళకి ప్రధానం కూడా శబ్దం అన్నట్లయితే శరీర రూపకంగా విన్యస్త అంటే ఇత్యాది వాక్యంలో రూపకంలో చర్చబడిన ఒక శరీరం యొక్క గ్రహణం వల్ల వెనకటి గ్రంథం ఈ విషయాన్ని చూపుతుంది కూడా అని సూత్రంగా చెప్తున్నారు. ఇది రేపు చెప్పుకుందాం. ఇంకా ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. ఇంకా రెండు లైన్లు కూడా బాగానే ఉంది, చెప్పుకుందాం. ఇక్కడ బ్రహ్మ జిజ్ఞాసను అధాతో బ్రహ్మ జిజ్ఞాస అనే సూత్రం చేత ప్రతిజ్ఞ చేసి ఇక్కడ జనాధ్యస్య యతః అని బ్రహ్మ యొక్క లక్షణం చెప్పబడింది కాబట్టి ఆ లక్షణం ప్రధానం కూడా సమానమైన అశంకించి అది ఈక్షతేనా శబ్దం అనే సూత్రం చేత అశబ్దం నిరాకరించబడిందని చెప్తున్నారు ఇక్కడ. అది కూడా ఇది కూడా ఇంతవరకు చెప్పుకుందాం. ఇక్కడ మళ్ళీ ఇంకా వేదాంతాలకు బ్రహ్మ కారణవాదం విషయంలో కూడా గతి సామాన్యం ఉంది కానీ ప్రధాన కారణవాదం విషయంలో లేదు కదా అని ఇంతవరకు గడిచిన గ్రంథం చేత నిరూపించబడింది అని చెప్తున్నారు అనమాట. ఒకసారి మరొకసారి దీని గురించి చర్చిస్తున్నాను. ఇక్కడ బ్రహ్మ జిజ్ఞాస గురించి అదాతో బ్రహ్మ జిజ్ఞాస అనే సూత్రం తోటే కదా స్టార్ట్ అవుద్ది మనకి. అట్లా ప్రతిజ్ఞ చేసి కూడా బ్రహ్మ యొక్క లక్షణం చెప్పబడుతుంది కదా, ఆ లక్షణం ప్రధానానికి కూడా అది ప్రధానమైనది అదే కదా, అందుకే సమానమే కదా అది. అలా అని చెప్పి ఈ సూత్రం చేత అశబ్దం నిరాకరించబడుతుంది మళ్ళీ. అందుకని వేదాంతాలకు ఒక బ్రహ్మ కారణవాద విషయంలో ఒక సామాన్యంగా ఉంది అని ఇక్కడ ప్రధాన కారణవాదం విషయంలో లేదు కదా అని ఇంతవరకు కూడా ఈ గడిచిన గ్రంథం చేత నిరూపించబడింది అని చెప్తున్నారు. ఇంకే ఏమి నిరూపించడందో ఇంకా ఎప్పుడు ఇంకా మిగిలిన ఎవరెవరు ఏమి అశంకించారు అన్ని చెప్తున్నారు. రేపు చెప్పుకుందాం.